అందరికి కూడా శుభాశీస్సులండి. మనకు భాద్రపద శుద్ధ చవితి, Vinayaka Chaviti. ఈ యొక్క వినాయక చవితిని మనం ఇంట్లో చేసుకుంటున్న వాళ్ళకైనా సరే, లేదా వీధిలో అంటే గల్లీలో పెట్టి చేస్తున్నటువంటి వాళ్ళైనా సరే, ఎవరైనా సరే ఈ సంవత్సరం నుంచి ఒక డిఫరెంట్గా అంటే మనకు శాస్త్రోక్తంగా అనుకోండి, ఎవరైనా సరే ఈ యొక్క Vinayaka Chaviti నుంచి వాళ్ళ జీవితము వాళ్ళ తలరాతలే మారాలి అంటే, ఇంట్లో చేసుకునే వాళ్ళైనా ఆర్థిక పరంగా కలిసి రాలేదు, ఇబ్బంది పడుతున్నా, అలాగే సంతానం లేరు, ఆలస్యం జరుగుతుంది, సంతానం పుత్ర సంతానం అంటే వంశము అభివృద్ధి చెందాలి అన్న అనుకున్న వాళ్ళైనా సరే, అలాగే ఉద్యోగం లేనటువంటి వాళ్ళు మంచి ఉన్నత ఉద్యోగంలో ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగం స్థిరపడాలన్నా, చిన్నపిల్లలకి మంచి విద్యాబుద్ధులు, మంచి పిల్లలు చదువులో రాణించడం, స్థిరపడాలన్నా, ఇదే కాకుండా గర్భవతిగా అంటే పిల్లలు లేనటువంటి వాళ్ళు లేదా గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీలు ఏ ఇంట్లో అయితే ఉన్నారో వీళ్ళే కాకుండా వ్యాపారం చేస్తున్నా కలిసి రాక, ఆర్థిక పరంగా ఎంత వ్యాపారం చేస్తున్నా కూడా కలిసి రాకుండా ఉన్నటువంటి వాళ్ళు బాగా వ్యాపారం అభివృద్ధి చెందాలన్నా, సొంత ఇంటి కల నెరవేరాలన్నా, స్వగృహ ప్రాప్తి ప్రతి ఒక్కరికి ఇది ఇంపార్టెంట్ విషయం. ఏదో ఒక విధంగా సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి నెరవేరాలి, అందరికీ కలగాలి. అందరూ కూడా సొంత ఇంట్లో మనశ్శాంతిగా ప్రశాంతంగా వాళ్ళు తిన్న కాడికి తిన్నా కాస్త మనశ్శాంతిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. అలాగే ప్రతి నెల నెల టెన్షన్ పడకూడదు, ఇది రెంట్ కట్టుకోవాలని. కళ్ళు మూసి కళ్ళు తెరిచేటప్పటికి రెంట్ కట్టేటువంటి నెల తిరిగి వస్తూనే ఉంటుంది. వీటన్నిటి నుంచి కూడా మనము తప్పించుకు తిరుగుబాటు దన్నేడు సుమి అన్నట్టుగా ప్రతి విషయంలో మనము బాగుపడడానికి ఈ వినాయక చవితిలో ఎవరైనా సరే Vinayaka Chaviti రోజు పొద్దున్నే లేవగానే ఆవు పాలు తీసుకొని పచ్చిపాలు ఒక పావు లీటర్ కానీ లేదంటే హాఫ్ లీటర్ కానీ తీసుకొని స్నానం చేసే ముందు తలపైన పచ్చిపాలతో స్నానం చేసి ఆ తర్వాత చల్లనీళ్ళ స్నానం చేయండి. ఆరోగ్యం బాగలేని వాళ్ళు వేడి నీళ్ళతో స్నానం చేయొచ్చు. ఆ పాలతో ఎప్పుడైతే స్నానం చేశామో వాళ్ళు పూర్తిగా వాళ్ళ తలరాతే మారిపోతుంది. ఎందుకంటే అందరూ అపవిత్రులుగా ఉన్నారు. అపవిత్రులు అంటే ఏంటి? మాంసాహారం తినడం ప్రతిరోజు, ప్రతి నిత్యము, లేదంటే తాగుతూ ఉంటారు. వీటన్నిటిని ఇవన్నీ ఎలా పెట్టుకొని పూజ చేసినా పూజకి పనికిరాని పువ్వులాగా అయిపోతారు. అందుకనేసి ఈ యొక్క పాలతో స్నానం చేయడం వల్ల వాళ్ళు తలరాత శుభ్రమవుతుంది, వాళ్ళ శారీరకంగా శరీరము శుభ్రత అవుతుంది. అలాగే తర్వాత వాళ్లకు పూజకి వాళ్ళు అర్హులవుతారు. ఆ తర్వాత ఇలా స్నానం చేసిన తర్వాత నేరుగా పుట్టకి వెళ్ళి ఎక్కడైనా సరే గుడిలో ఉన్నటువంటి పుట్ట కానీ, లేదా ఎక్కడైనా పొలాల్లో ఉన్నటువంటి పుట్టకైనా సరే పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ కాస్త పుట్టలో పాలు పోసి ఒక 5 ప్రదక్షిణలు చేసుకొని, అలాగే పుట్టలో పాలు పోసి 5 ప్రదక్షిణలు చేసిన తర్వాత పుట్టకు నమస్కారం చేసుకొని కొంచెం పుట్టమట్టి తెచ్చుకోండి. ఈ పుట్టమట్టి తెచ్చుకొని ఇంట్లో మనము గణపతిని చేసుకుంటాం కదా, మామూలుగా ఎవరైనా పసుపుతో గణపతిని చేస్తారు. ఆ పసుపుతో చేసే గణపతిని కొంచెం పసుపు ఈ పుట్టమన్ను కలిపి రెండు కలిపి గణపతిని చేసుకొని ఆయనకు 2 గురిగింజల కళ్ళు, ఎరుపు లోపలికి ఉంటుంది కళ్ళకి, నలుపు వచ్చేసి బయటకు ఉంటుంది. అంటే కళ్ళు మనల్ని చూస్తున్నాడు అనమాట. ఆయన మనల్ని పరామర్శిస్తున్నాడు, అక్కడ మెయిన్ ఇంపార్టెంట్. తర్వాత 2 గురిగింజలు వచ్చేసి కొమ్ములు, అంటే ఆయనకు ఏకదంతాలు అన్నట్టుగా 2. అలాగే ఇంకొక గురిగింజ నాభికి బొడ్డుకు పెట్టండి, 5 గురిగింజలు అవుతాయి. అలాగే ఆ చిన్న గణపతిని మనము అరిటాకు పైన అయినా, లేదా తామరాకు పైన అయినా, లేదంటే రాగి ఆకు పైన కానీ, లేదా అది కుదరకపోతే తమలపాకు పైన ఆయనను పెట్టి ఆయనను మనము ఇలా ఈ పుట్టమన్నుకే పసుపు అలాగే పుట్టమన్ను చేసిన ఆ గణపతికి ప్రతిరోజు ఒకరోజు కావచ్చు, లేదంటే 3 రోజులు కావచ్చు, లేదా 5 రోజులు కావచ్చు, 9 రోజులు కావచ్చు, 11 రోజులు కావచ్చు. 9 రోజులు నవరాత్రులు అనుకోండి. ఈ నవరాత్రులు కూడా ఆ మహాగణపతికి మనము ఎరుపు అక్షంతలతోటి, ఎక్కువగా ఎర్ర పూలతోటి. ఎరుపు అక్షంతలు అనేది ఏంటంటే కుంకుమ, ఆవు నెయ్యి, బియ్యంతో కలిపినటువంటి ఎరుపు అక్షంతలు. అలాగే ఎర్ర పూలంటే ఎక్కువ శాతం గులాబీ పూలు, మందార పూలు, రోజా పూలు, ఇటువంటి పూలతో ఎక్కువగా ఆయనకు మనం పూజ చేసుకుంటూ, అలాగే ఎవరెవరు ఏ కోరికతో చేస్తున్నారో ఆ కోరికను ఇంకా చెప్పాలి అంటే కూడా గణపతికి సంబంధించినటువంటి అష్టోత్తరం చేయండి చాలు. ఎందుకంటే మంత్రం అనేది మళ్ళీ చాలా పెద్ద పెద్దగా ఉంటుంటాయి కాబట్టి అది అందరికీ చేసుకోవడానికి అనుకూలం ఉండదు. కాబట్టి గణపతి యొక్క అష్టోత్తరం అనేది అందరికీ ఈజీ అవుతుంది. అందులో ఏదైనా తప్పులు ఒప్పులున్నా కూడా ఏమి ఇబ్బంది లేదనమాట. ఈ అక్షంతలను ఆయనకు వేస్తూ అష్టోత్తరం పఠించండి. అలా 3 రోజులు లేదా 9 రోజులైనా సరే 5 రోజులైనా కూడా పూర్తి చేసి ఆ గణపతిని మామూలుగా అందరూ అనుకుంటారు నిమజ్జనం చేయాలేమో, అంటే నీళ్ళల్లో కలిపేసేయాలేమో అని. అలా కలపకూడదు. ఎందుకు అంటే మన కోరిక నెరవేరాలంటే ఆ గణపతిని, ఆ ఎరుపు అక్షంతల్ని, ఆ పూలని ఒక ఎరుపు జాకెట్ తీసుకొని ఆ జాకెట్లో ఆ గణపతిని పెట్టి, ఆ అక్షంతలు, ఎరుపు అక్షంతలు పెట్టి, పూలు పెట్టి, అందులో మనము రాగి కాయిన్స్ ఉంటాయి కదా, రాగి కాయిన్స్ అంటే ఇత్తడివి, మన 5 రూపాయల కాయిన్ కావచ్చు, 10 రూపాయల కాయిన్ కావచ్చు, ఇవి ఇత్తడితో చేసినటువంటి కాయిన్స్ ఉంటాయి. ఆ కాయిన్స్ని పెట్టేసి అందులో ఆ గణపతిని, ఆ పుట్టమన్నుతో ఉన్నటువంటి ఆ గణపతిని అందులోనే పెట్టుకొని మనం మూట కట్టి ఈ మూటని తీసుకుపోయి బీరువాలో పెట్టుకోవాలి. మనం నగలు కానీ డబ్బు కానీ పెట్టే చోట ఈ గణపతిని అలాగా పెట్టామంటే మళ్ళీ తిరిగి సంవత్సరం తిరక్క తలికే వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో, ఇల్లు కావాలనుకునే వాళ్ళకి ఇల్లు నెరవేరుతుంది, పెళ్లి కావాలి అనుకునే వాళ్ళకి పెళ్ళి తీరుతుంది. అలాగే ఇదే కాకుండా విదేశీయానయోగం వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి విదేశీయానయోగం వెళ్తారు. అలాగే మంచి ఉన్నత ఉద్యోగం కలగాలి అనుకున్న వాళ్ళకి మంచి ఉన్నత ఉద్యోగం కలుగుతుంది. ఇదే కాకుండా ఏదైనా సరే వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపార సంస్థల్లో కూడా అక్కడ డ్రాలో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్నట్టయితే ఆ పుట్టమన్ను అనేది ఒక వాస్తుశాస్త్ర ప్రకారంగా ఒక గృహం. ఆ గృహాన్ని ఏర్పరిచినటువంటి చీమలు లేదా చెదులు కావచ్చు. ఆ పుట్టమన్నులు, ఆ పుట్టమట్టి అనేది ఆ పుట్టలో సర్పాలు నివాసమున్న స్థానము అనంతలక్ష్మి అంటారు. ఏమంటారు? అనంతలక్ష్మి. ఈ నాగదేవతలు మహాగణపతికి ఆభరణాలు. ఆభరణాలు అంటే మల్తాడు కావచ్చు, యజ్ఞోపవీతం కావచ్చు, నాగాభరణాలు. అటువంటి నాగదేవతలు అయినటువంటి సర్పాలు ఆ పుట్టలో నివాసం ఉన్న స్థానం కాబట్టి ఆ పుట్టమన్నును మనం తెచ్చుకొని ఇలా చేయడం వల్ల 100% సొంత గృహం నెరవేరుతుంది, ఇంటి కల నెరవేరుతుంది. ఇప్పుడు ఈ Vinayaka Chaviti నుంచి చేసినట్టయితే మళ్ళీ తిరిగి వచ్చే Vinayaka Chaviti లోపల సొంత ఇల్లు అందరికీ కూడా నెరవేరుతుంది, జరుగుతుంది కూడా తప్పకుండా. మనము ప్రేమతో, భక్తితో ఇది జరగాలి అని ఒక పాజిటివ్ ఆలోచనతో చేసినట్టయితే వాళ్ళకి చక్కగా నెరవేరుతుంది, 100% కూడా నెరవేరుతుంది, సొంత ఇంటి కల నెరవేరుతుంది, వాళ్ళు స్థిరపడతారు. మాకు ఎంత చేసినా కలిసి రావడం లేదు, కొద్ది రోజులు బాగుంటుంది, కొద్ది రోజులు బాగుండదు అని బాధపడే వాళ్ళందరికీ కూడా మాకు సొంత ఇల్లు ఉంది అని ఒక తృప్తి మిగులుతుంది. ఇదే కాకుండా ఇంకా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి కాబట్టి చక్కగా అందరూ కూడా స్థిరపడతారు. సర్వే జన సుఖినో భవంతు.